ఉక్రెయిన్ దేశంలో అవినీతిని తగ్గించేందుకు ప్రత్యేక చట్టం తెచ్చారు. ఈ చట్టాన్ని పార్లమెంటు ఈరోజు ఆమోదించింది. దీని ద్వారా NABU మరియు SAPO అనే సంస్థలు స్వతంత్రంగా పనిచేయగలవు. ఈ మార్పు ద్వారా ఉక్రెయిన్ దేశానికి యూరోపియన్ యూనియన్లో సభ్యత్వం కలిగే అవకాశం పెరుగుతుంది. ఇది ప్రజలకు మంచిగా ఉపయోగపడే చర్యగా భావిస్తున్నారు. రెండో వార్త, రష్యా తీర ప్రాంతంలో 8.8 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. ఈ భూకంపం కారణంగా పసిఫిక్ సముద్ర దేశాల్లో సునామీ ప్రమాదం ఉందని హెచ్చరికలు ఇచ్చారు. హవాయి, జపాన్, అమెరికా తీర ప్రాంతాల్లో ప్రజలను ముందుగా అప్రమత్తం చేశారు. దాదాపు 1 మిలియన్ జనాభాను తరలించారు. ఈ ముందస్తు చర్యల వల్ల ప్రాణ నష్టం జరగకుండా తప్పించుకున్నారు. మూడవ వార్త, సివికస్ అనే అంతర్జాతీయ సంస్థ అమెరికా దేశాన్ని హెచ్చరించింది. ప్రజల హక్కులు, స్వేచ్ఛలను ప్రభుత్వం క్షీణతకు గురిచేస్తుందన్నారు. మీడియా, నిరసన హక్కులపై ఆంక్షలు పెరిగాయని పేర్కొన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని అంచనా వేశారు. నాలుగవ వార్త, కెనడా ప్రభుత్వం పాలస్తీనా రాష్ట్రాన్ని అధికారికంగా గుర్తించేందుకు సిద్ధమైంది. ఇది G7 దేశాలలో ఒక కీలక నిర్ణయంగా మారింది. ఇజ్రాయెల్ గాజా సమస్యకు శాంతియుత పరిష్కారం కోసం ఈ చర్య తీసుకున్నారు. ఇజ్రాయెల్ ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించినా అంతర్జాతీయంగా కెనడాకు మద్దతు పెరిగింది. ఐదవ వార్త, భారతదేశం మరియు యునైటెడ్ కింగ్డమ్ విజన్ 2025 పేరుతో రక్షణ ఒప్పందం చేసుకున్నాయి. ఇందులో యుద్ధ నౌకల ఇంజన్లు, జెట్ టెక్నాలజీ లాంటి అంశాలపై కలిసి పనిచేస్తారు. ఇది భారత్కి స్వదేశీ రక్షణ సామర్థ్యం పెరగ.